ఇంటికి కాపలాగా కుక్కల్ని పెట్టుకుంటారు కదండి. ఏదైనా ఊరు వెళ్ళినా బయటికి వెళ్ళినా ఇంటికి తాళం వేసేస్తే ఆ కుక్కలు బయట కాపలా కాస్తూ ఉంటాయి కదా. అలాగా మేము బయటికి వెళ్ళామండి, తాళాలు అవి వేసేసి. చక్కగా ఇంటికి వచ్చేసరికి ఇవి రెండు జంటగా గుమ్మం ముందు పడుకుని ఎలా ఉన్నాయో చూడండి. ఏదో కాపలా కాస్తున్నట్టే మా ఇంటికి. నల్లపిల్లి మొహం పొద్దుటే లేచి చూడకూడదు అని అంటారండి. మాకు ఇవి నల్లపిల్లి, వీళ్ళ అమ్మ నల్లపిల్లి, ఇవి కూడా రెండు పుట్టినవి, ఒకటి ఏమైందో కనపట్టలేదు. ఈ రెండు ఇప్పుడు ఇక్కడ జంటగా తిరుగుతున్నాయి చూడండి. నన్ను చూసి చక్కగా కుర్చీ కిందకి వెళ్ళిపోయినాయి. ఆ నల్లపిల్లి పిల్ల ఎంతైనా భయపడుతుంది కానీ ఈ గ్రే కలర్ ఉంది చూసారా, అసలు దీనికి భయం లేదు భక్తి లేదు. నేను దగ్గరగా వచ్చానండి, ఓహో ఏమీ కదలట్లా. అందుకని అసలు ఏం చేస్తుందని కుర్చీ కదిపానండి. ఆ కుర్చీ కదిపేసరికి దెబ్బకి తుర్రుమని వెళ్ళిపోయిందండి. ఇక్కడ ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి సెమీ షేడ్లో పెరిగేవి. చక్కగా ఆ చెట్ల మధ్యలోకి వెళ్ళిపోయినాయి అనమాట. రోజు రాత్రులు ఇక్కడ పడుకుంటున్నాయండి ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలోను.